అందరికీ నమస్కారం. ఈరోజు అయ్యప్ప స్వామి భక్తులకు మన పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు వచ్చే నెల జనవరి ఇరవై దాకా ఇరుముడితో విమాన ప్రయాణాన్ని అనుమతించడం జరిగింది. వారు వారికి అయ్యప్ప స్వామి భక్తుల తరపున నేను శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే అయ్యప్ప స్వాములు ఎంతో కఠినమైన దీక్షతో మండలం ఉండి వారు ఎంతో భక్తిభావంతో ఇరుముడి తీసుకొని శబరిమల ప్రయాణం చేయటం జరుగుతూ ఉంది. ఆ ఇరుముడికున్నంత పవిత్రత వారు ఆ నలభై రెండు రోజులు కష్టపడి వారు ఆ ఇరుముడి తీసుకొని మన అయ్యప్ప స్వామి కాడికి వెళ్ళి ఆ ఇరుముడి చెల్లించిన దాకా వారు ఎంతో కఠినమైన దీక్షతో ఉంటారు. వారికి మన విమానంలో ఇరుముడి టెంకాయ తీసుకోబోయే అవకాశం కల్పించిన మన పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారికి నేను ఎంతో ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.